ఇప్పుడు రేపు పొద్దున ప్రేమికుల రోజు అనుకోండి, అందరూ పువ్వులు, గిఫ్ట్లు, కార్డులు అవి ఇవి పట్టుకొచ్చి కొంచెం అందంగా ఉన్న అమ్మాయిలకి ఇస్తారా? పోలియో కాళ్ళు ఉండి పాపం కొంతమంది పళ్ళు ఇలా బయటకు వచ్చేస్తే పెదాల్లోంచి అలాంటి పరిస్థితి ఉండి, కళ్ళు ఒక కన్ను కనబడి ఒక కన్నేమో మొత్తం మూసుకుపోయి ఒక కన్నేమో కనబడడం మానేసి, పుట్టుకలోనే పాపం ఒక ముక్కు మూసుకుపోయి ఒక ముక్కు ఎలా ఉండి, చెవి ఎలా వంకర తిరిగిపోయిండి, పెదవాడు ఎలా ఉండే, అలాంటి వాళ్ళు ఎవరికైనా ఈడొచ్చి I love you baby అంటాడా? మీరు చెప్పండి, అంటాడా? అండు. ఎందుకంటలేదు ఈడు? ఈడికి అనుకూలంగా లేదు, love ఉండదు ఇంకక్కడ. మనిషే, జీవం ఉన్న మనిషే, కానీ వీడికి అనుకూలంగా అందంగా లేకపోతే అక్కడ ఏం పుట్టదు వీడికి? ప్రేమ పుట్టదు. మరి ప్రేమ ఎక్కడ పుట్టుద్ది? ఎర్రగా బుర్రగా అందంగా నీట్గా మేకప్లు వేసుకొని చక్కగా తిప్పుకుంటూ తిరిగితే ఏం పుడుద్ది వీడికి? ప్రేమ పుడుద్ది, అంతేనా? అందుకే ప్రభు అన్నాడు, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అన్నాడు. వివేకము లేని సుందర స్త్రీ దాని ముక్కునున్న బంగారు కమ్మి వంటిది అన్నాడు. నిజమే అది. సో కాబట్టి వీడు వీడి వీడి ప్రేమంతా కూడా నటన, వీడి ప్రేమలో ఉన్నదంతా స్వార్థం, వీడి ప్రే వీడి ప్రేమలో ఉన్నదంతా మాయ. ఇప్పుడు వీడి ప్రేమ వీడికి అనుకూలంగా ఉండాలి. వీడి కోరిక తీరేందుకు వీడికి ప్రేమ పుట్టింది. వీడి కోరిక తీర్చుకునేందుకు అనుకూలంగా ఉన్న అమ్మాయి మీద వీడికి ప్రేమ పుట్టింది. అదే వీడి కోరిక తీర్చేందుకు అనుకూలంగా లేదనుకోండి అమ్మాయి, ఆ అమ్మాయి మీద వీడికి ఏం పుట్టదు? ప్రేమ పుట్టదు. అందుకే మీరు చాలా సినిమాల్లో చూసే ఉంటారు కామెడీలు, నల్లగుంటేనట్టు చెల్లట వీడికి, ఆ నల్లగున్న అమ్మాయితో పాటు తిరిగే హీరోయిన్ మాత్రం వీడికి ఎవరట? లవరట. అక్కడే మీకు బుర్ర ఎలగాలి ఆడపిల్లలకి. ఓహో, అంటే వీడు తిరిగేది నా అందం కోసం, నా ద్వారా వాడు పొందబోయే సుఖం కోసం తప్పితే అదేమి ప్రేమ కాదు, తోటకూర కట్ట కాదు, ఇంకేమీ కాదు. ఒకవేళ నేను వాడిని నమ్మి నా శరీరాన్ని అప్పగించేస్తే వాడు వాడు నా ద్వారా వాడి కోరికలన్నీ నెరవేర్చుకుని నన్ను అట్టిట్లో ముంచేసి వెళ్ళిపోతాడు, అంతే. ఏమండి? కానీ యేసు ప్రభు ప్రేమ అలాంటిది కాదు. నీ నుంచి ఆయనకి పైసా అంటే పైసా ఉపయోగం ఉండదు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, మీరు అందరూ యేసు ప్రభుని నమ్మారా? ఎంతమంది నమ్మారు యేసు ప్రభుని? చేయి చూపించండి. అప్పుడు ఇంచుమించు సభలో ఉన్న వాళ్ళందరూ యేసు ప్రభుని నమ్మిన వాళ్ళే, అవునా? అంతేనా? రైట్, మీరు అందరూ నమ్మారు యేసు ప్రభుని. ఏం చేశారు? నమ్మారు. ఇప్పుడు నా ఫైనల్ క్వశ్చన్, మీరు యేసు ప్రభువును నమ్మినందువల్ల ఆయనకు వచ్చిన లాభం ఏంటో గట్టిగా ఒక ముక్కలో చెప్పేయండి చాలు. మీరందరూ యేసు ప్రభువుని నమ్మేశారు కదా, ఆయనకు వచ్చిన లాభం ఏంటో టక్కుని చెప్పండి నాకు. ఇంకా మీకు అర్థం కాకపోతే, ఒకవేళ మీకు ప్రేమికుడు లేకపోతే మంచిది, పోయే కాలం ఇంకా రాలేదు. ఒకవేళ మీలో ఎవరికైనా ప్రేమికుడు ఉండుంటే, అమ్మాయిలు మీ అమ్మలకి నాన్నలకి చెప్పకుండా సీక్రెట్గా మెయింటైన్ చేసే దొంగ ప్రేమికుడు ఎవడైనా ఒకవేళ ఉండుంటే ఆడి దగ్గరికి వెళ్ళి అడగండి, ఏమని అడగంటారంటే, ఇప్పుడు నన్ను ప్రేమించటం వల్ల నీకేమైనా లాభం ఉందా లేదా అని అడగండి. లేదా మీకు మీరే ఆలోచించుకోండి, నిన్ను వాడు ప్రేమించటం వల్ల వాడికి ఏదైనా లాభం ఉందా లేదా మీరు చెప్పండి, ఉందా లేదా? ఏదో లాభం నేను చెప్ప, లాభం ఏంటనేది వివరించక్కర్లేదు, కానీ ఉందంటారా లేదంటారా? ఏమంటే పాస్టర్ గారు మీరు చెప్పండి, ఉందంటారా? ఉత్తిని ప్రేమించేయడంటారా? ఉత్తిని ప్రేమించేస్తాడు ఎవడైనా? ఉంది కదా, ఆడికి ఏదో లాభం ఉంది. ఆ లాభం ఉండబట్టి ఏం చేశాడు? నీ అంటబడ్డాడు. నీకు పది రూపాయల పువ్వు, వంద రూపాయల కార్డు, నీకోసం బండి నిండా పెట్రోలు, కూడా కుక్కలాగా తిరగటాలు, మళ్ళీ నీకు వాట్సాప్లో చాటింగులు, ఫోన్లు, దానికి బ్యాలెన్సులు, నీకు మళ్ళీ లిప్స్టిక్లు, గాడిద గుడ్లు, పెట్టుబడులు, పౌడర్ డబ్బాలు, I love యూలు, బంగారం, బో తిన్నావా గడ్డి తిన్నావా, ఇలాంటి దరిద్రపు క్వశ్చన్లు. మరి ఇంత పెట్టుబడి పెట్టేసాడంటే దాని అర్థం ఏంటి? ఏ లాభం ఆశించకుండా ప్రేమించేసాడే నిన్ను. నువ్వు ప్రేమించేసావా? ఏ లాభం ఆశించని ప్రేమ ఏదైనా ఉంటే యేసుక్రీస్తు ప్రేమ ఒక్కటే తప్ప ఈ ప్రపంచంలో మరో ప్రేమ నీకు ఎక్కడా కనబడదు, ఎక్కడా కనబడదు, వినబడదు. నేను ఎన్నోసార్లు అనుకున్నాను ఇప్పటికీ, ప్రభువా నన్ను నీ స్వరక్తమిచ్చి నన్ను కొనడం వల్ల నీకు వచ్చిన లాభం ఏంటి ప్రభు? అసలు ఏమి లేదు కదా. నేను ఇప్పటికీ నాకు ఇప్పటికీ స్టిల్ నాకు అర్థం కాని ప్రశ్న ఏంటంటే, నేను ఏదైనా వస్తువు కొన్నాను అనుకోండి, నాకు లాభం ఉంటేనే కొంటాను అది. ఇప్పుడు బండి కొనాలంటే లక్ష రూపాయలు పైనేనట, లక్ష యాభై వేలు రెండు లక్షలు ఉన్నాయట బైకులు. ఇప్పుడు బైక్ రెండు లక్షలు పెట్టి కొన్నామంటే మనకు లాభం ఉంటే కొంటామా, లాభం లేకపోతే కొంటామా? చెప్పండి, ఏమిటి కొంటాం? లాభం ఉంటేనే కొంటాం. లాభం లేకపోతే ఏ వస్తువు మనం కొనం. కారు కొన్నామంటే వాడుకోవాలి, అందుకే కొంటాం. ఇంట్లో మిక్సీ కొన్నామంటే ఉపయోగం ఉంది కాబట్టి కొంటాం. గ్రైండర్ కొన్నామంటే బీరువా కదా, గాజులు, ఫోను ఇత్యాది వస్తువులన్నీ కూడా మనం కొన్నాము అంటే మనకు ఉపయోగపడతాయని కొంటాం, మనకు మేలు జరుగుతుందని కొంటాం, మనకు లాభం వస్తుందని కొంటాం. ఇప్పుడు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, యేసు ప్రభు మనల్ని స్వరక్తం ఇచ్చి కొన్నాడటమ్మా. ఏమిచ్చి కొన్నాడట? తన స్వరక్తమిచ్చి కొన్నాడు, స్వరక్తమిచ్చి సంపాదించాడు. అమూల్యమైన రక్తము చేత, నిష్కళంకమైన రక్తము చేత, గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడ్డారు. మీరు కొన్నారు, మిమ్మల్ని కొన్నాడు. స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అన్నాడు కదా. ఇప్పుడు అడుగు ఒకసారి ప్రభువును మోకరించి, ప్రభువా నన్ను కొనడం వల్ల నీకేం లాభం వచ్చిందయ్యా అని అడుగు.
ఏమని అడగాలి? ప్రభువా, నన్ను కొనడం వల్ల నీకు వచ్చిన లాభం ఏంటి ప్రభువా అని అడుగు. ఏమైనా ఉందా? మనం మన మనదంటూ ఏమి ఇక్కడ లేదు. అందుకే బైబిల్లో మాట చెప్పింది, నువ్వు దిగంబరివై వచ్చితివి, పోయేటప్పుడు ఎలా పోతావు? దిగంబరివై పోతావు. నేను దిగంబరినే వచ్చి తిని మరలా ఈ లోకమును విడిచిపెట్టి దిగంబరినే దిగంబరిగానే పోతాను. ఈ లోకంలో నిన్ను ప్రేమించే ప్రతోడు ఏదో ఆశించే ప్రేమిస్తాడు, ఏదో ఆశించి ప్రేమిస్తాడు. ఇంకా నీకు నమ్మకం కలగలేదా? రేపు పొద్దున రేపు పొద్దున ఒకవేళ ఎవరైనా మాయలో ఉంటే, ప్రేమ అనే మాయలో ఒకవేళ ఎవరైనా ఉంటే రేపు పొద్దున ఏం చేస్తారంటే శుభ్రంగా గుండు గీయించుకుని, ఒకవేళ గుండు గీయించుకోకపోతే గుండు లాంటి మేకప్ ఏమైనా వేసుకుని, పళ్ళన్నీ ఊడిపోయినట్టుగా ఏమైనా రాసుకుని, ఏంటి ముక్కు నుంచి ఏమైనా ఇలా పెట్టుకొని, చక్కగా ఓ చెయ్యి ఎలా పెట్టుకుని, పెరాలసిస్ వచ్చింది దానిలో కాలు ఎలా పెట్టుకుని వెళ్ళండి, ఎలాగ వెళ్ళండి మీ లవర్ దగ్గరికి. అప్పుడు అదేంటి ప్రియ అలాగైపోయావు అంటాడు కదా, బంగారం అలాగైపోయాడు బంగారం అన్నప్పుడు పెరాలసిస్ వచ్చేసింది బంగారం అని చెప్పు. మరి నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టలేదే అంటే అప్పుడు చెప్తే వెళ్ళిపోతామని చెప్పలేదు బంగారం, రాత్రి వచ్చింది, ఇంక ఈరోజు ప్రేమికుల రోజు కదా, అందుకని వచ్చాను నీ దగ్గరికి ఇలా కుంటుకుంటూ ఈడ్చుకుంటూ వచ్చాను అని చెప్పు. అప్పుడు నీ ప్రేమికుడు ఒక్కసారి కళ్ళు మూసుకో బంగారం అంటాడు. నువ్వు కళ్ళు తెరిచిన తర్వాత ఇంకా బంగారం ఉండదు, మట్టి ముద్ద ఉండదు అక్కడ. అది ప్రేమ. అంటే నీకు పక్షవాతం వచ్చేస్తే నీ ప్రేమికుడికి నువ్వు అక్కర్లేదు, నీకు పక్షవాతం వచ్చేస్తే నీ ప్రేయసికి నువ్వు అక్కర్లేదు. ఈరోజు చెప్తున్నాను, నీకు పక్షవాతం వచ్చి అన్ని కాళ్ళు పడిపోయినా ప్రభువుకు నువ్వు కావాలి. అర్థమైందా? నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా ప్రభువుకు నువ్వు కావాలి. నువ్వు బ్రతుకున్న ప్రభువుకు నువ్వు కావాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్న ప్రభువుకు నువ్వు కావాలి. అది నిజమైన ప్రేమ. అంతగా ప్రేమించాడు ఆయన మనల్ని. అంతగా ప్రేమించాడు కాబట్టే పరలోకం నుంచి ఈ లోకానికి ఏమి ఆశించకుండా వచ్చి నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని ధారపోసిన నిజమైన ప్రేమికుడు. నిజమైన ప్రేమికుడు. ఆయనను మించిన ప్రేమ ఈ ప్రపంచంలో ఎవరిది లేదు. That is the real love, real meaning of love. త్యాగం, పరిపూర్ణమైన ప్రేమ, అద్భుతమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ. అలాంటి ప్రేమతో నిన్ను ప్రేమించి రక్షించిన పరిశుద్ధుడైన క్రీస్తు వైపు చూడు. రక్షణలో శాశ్వత కాలం ఉండు, శిక్షను తప్పించుకో. ఆయన ప్రేమలో శాడిజం లేదు, ఆయన ప్రేమలో స్వార్థం లేదు, ఆయన ప్రేమలో ఏ విధమైన పక్షపాతము లేదు. నమ్మి అనగానే ఆయన యందు విశ్వాసముంచి ఈ పాపమును విడిచి ఆ పరలోకం వైపు నడిచి ఆ భాగ్యాన్ని పొందుకోవటం.
నమ్మని వానికి శిక్ష అంటే అది నీకు ఆటోమేటిక్గా వచ్చేది. నువ్వు ఏ ఏమి విత్తుదువో అది ఎలాగో కొయ్యాలి, తప్పదు. నువ్వు ఏం విత్తావో ఆ పంటను ఎట్టి పరిస్థితుల్లో కొయ్యడం మానవ తప్పదు, కొయ్యాలి. కానీ రక్షణ శాపం నుండి పాపం నుండి విడిపించి నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. That is the love of Lord Jesus Christ. అది అలాంటి ప్రభువును మనం నమ్ముకున్నాం. అది మనకున్న ధన్యత, అది మనకున్న ఐశ్వర్యం, అది మనకున్న గొప్పతనం. అందును బట్టి నేను ప్రభువాడనని కాలర్ ఎగరేసి చెప్పొచ్చు. నా యేసయ్య గొప్పతనం ఇది అని గొప్పగా చెప్పొచ్చు. ఆయన కంటే గొప్ప ప్రేమికుడి ప్రపంచంలో ఎవరు లేరు. ఆయన ప్రేమ వెలకట్టలేనిది, వర్ణింప సఖ్యము కానిది, విలువైనది, గొప్పది. అలాంటి గొప్పదైన ప్రేమలో గొప్ప స్థితిలో మీరు అందరూ ఉండి నిత్యజీవం వరకు వెళ్ళండి. అలాంటి ప్రేమికుడు మీకెక్కడా తారసపడడు. ఆయనే నిజమైన ప్రేమ గలవాడు. ప్రేమ అయి ఉన్నాడు, ప్రేమిస్తున్నాడు, నిత్యము మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. అలాంటి గొప్పదైన ప్రేమను మీరు శాశ్వత కాలం సొంతం చేసుకోవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎంతసేపు ఓపికగా నా మాటలు విన్నందుకు మరొకసారి మీ అందరికీ నా నిండు వందనములు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.